కర్నూలు జిల్లా పాణ్యం గ్రామం గ్రామంలోని జాతీయ రహదారిపై ఉన్న హోటల్ వద్ద ఆగి ఉన్న ఒక వాహనం నుండి ఇలా పొగలు రావడంతో రోడ్డు వెంట వెళ్తున్న వాహనదారులు, హోటల్లో ఉన్నవారు, చుట్టుపక్కల వారు భయాందోళనకు గురయ్యారు. ఇలా వాసన ఇలా వాసనతో కూడిన ఈ వాయువు బయటికి రావడంతో ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఈ వాహనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు చెందినది. నైట్రోజన్ వాయువును సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించిన వివరాలను వాహన డ్రైవర్ను అడగగా ఆయన ఇలా తెలిపారు.
ఫస్ట్ ఆడ కాపాడ
ప్రభుత్వం తరఫున నైట్రోజన్ వాయువును మేము సరఫరా చేస్తుంటామని, సరఫరా చేసే టైంలో రవాణా సమయంలో లోపల ఉన్న నైట్రోజన్ ఒత్తిడికి గురయ్యి ఇలా పొగ రూపంలో బయటకు వస్తుందని, ఈ పొగ రూపంలో బయటికి రాకపోతే వేడితో ట్యాంకర్ పగిలిపోయే ప్రమాదం ఉన్నందున ఇలా వృధాగా వచ్చే ఈ వాయువును ఇలా బయటకు వదిలే ఏర్పాటు చేసినట్టు ఆయన తెలిపారు.
ఏం కాదులే, ఏం కాదులే, అది అట్లే సిస్టమ్ అట్టుంటుంది అది. అది పోవాలా పోవాలంట. అదే ఏంటంటే ఏం కాదులే.
ఇలా ఈ వాయువు శబ్దం చేస్తూ బయటకు వస్తుందని, కానీ ఈ వాయువు వలన ఎవరికి ఎలాంటి అపాయం కానీ నష్టం కానీ తెలియ జరగదని ఆయన తెలియజేశాడు. దీంతో వాహనదారులు, హోటల్ యజమానులు, చుట్టుపక్కల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా రోడ్డు వెంట ఇలా పొగలు వెళ్తున్న వాహనాన్ని చూసి చూస్తే ఎవరి అయినా భయపడక తప్పదు.
ఫస్ట్ ఆడ కాపాడ
దీనికి తగిన ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు.
ఏం కాదులే, ఏం కాదులే, అది అట్లే సిస్టమ్ అట్టుంటుంది అది. అది పోవాలా పోవాలంట. అదే ఏంటంటే ఏం కాదులే.